మీ చీపుర్లే.
మీరు పారిశుద్ధ్యం చేసే కార్మికులు మీ అంతా కూడా ఏదే ఉన్నా మీరు పర్ఫెక్ట్ మీ విధులు నిర్వహణ చేసుకుంటే టౌన్ మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ నా కుటుంబం అందరూ కూడా మీ విధులలో పర్ఫెక్ట్ ఉండుర్రి. ఎక్కడ ఏం ప్రాబ్లం రాకుండా పారిశుద్ధ్య పనులన్నీ క్లియర్ చేయండి. ఏమన్నా ఇప్పుడు మేము గైడ్ లైన్స్, మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు, జరగవచ్చు, కానీ ఎలాంటి డిఫాల్ట్ ఎక్కడ ఏం ప్రాబ్లం రాకుండా క్లీన్గా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మీకు చెప్పాల్సిన అవసరం లేదు కావచ్చు, కానీ ఏదో మేము కొత్తగా ఎలక్ట్ అయినాం కాబట్టి మళ్ళీ ఒకసారి మేము చెప్తే మా రకంగా బాగుంటుంది అనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాం. ఎలాంటి ఏ ఇబ్బందులు, ఏ ప్రాబ్లమ్స్, ఎలా ఎవరి వల్ల ఏమన్నా ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మాకు అది చెప్పుకోండి, మేము వింటాం. కానీ ఎక్కడ కానీ విధులకు మాత్రం ఇబ్బంది కాకుండా చూసుకోరు. శానిటేషన్ లోపల డిఫాల్ట్ శానిటేషన్లో ఇబ్బంది వస్తే ప్రాబ్లం అవుతుంది. అది చూసుకొని పర్ఫెక్ట్ పని చేయండి. మేమేమున్నా మీకు ఉంటాం, ఓకేనా?
ఇష్యూస్ ఏమైనా వస్తే కూడా, మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా కమిషనర్ కమిషనర్ గారు నేను ఉంటాను, నేను ఖచ్చితంగా ఉంటాను, లోకల్లోనే ఉంటాను నేను, అర్థమైందా?
మాకు చెప్పండి, కమిషనర్ గారు ఉంటారు, ఉంటాం కావచ్చు.
చేస్తారా అందరు పని మరి?
చేస్తారు. ఇక మంచి సక్రమంగా చేసుకోండి అమ్మా, ఏం లేదు. ఎండాకాలం కనుక కొద్దిగా మీకు కొంచెం ఎండ తీవ్రత ఇబ్బంది ఉండొచ్చు, కానీ వాస్తవానికి మనం పొద్దున్న పూట ఎక్కువ చేసుకోవాలి, సాయంత్రం పూట మధ్యాహ్నం పూట కొంచెం తక్కువ దృష్టికి పోదు, తక్కువ తీసుకోవాలి.
మధ్యాహ్నం కొద్దిగా తక్కువ వేసుకొని సాయంత్రం కూడా మళ్ళీ ఎక్కువ వేసుకో.
ఎర్లీ మార్నింగ్ ఎక్కువ పని చేసుకున్నాం అనుకో, ఇది కథం అయిపోతుంది.
రెండు టైంలో పొద్దున్న టైంలో ఎక్కువ చేసుకోండి అమ్మా. పొద్దున్న టైంలో ఎక్కువ చేసుకోండి, కొంచెం సాయంత్రంకి తక్కువ పెట్టుకోండి పని.
ఉం?
టైమింగ్ కూడా చేంజ్ చేస్తాం, టైమింగ్ చేంజ్ చేస్తారు కదా.
మేము ఉన్నాం మీకోసం. మీకు ఏదున్నా మా దగ్గరికి వచ్చి డైరెక్ట్ వచ్చి చెప్పుకోవచ్చు.
ఎవరి వల్ల ఏమి ఇబ్బందులు, బై ప్రెజర్లు అట్లాంటివి ఏమి ఉండవు అమ్మ. మీకు ఎలాంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పుకోవచ్చు. వింటున్నారా? అయ్యో ఇట్లా అట్లా అంటున్నారు
మీకు కూడా
అందరూ.
అందరికీ ఒక ము- మాట అంటే కూడా మొత్తం ఆ పద్ధతి
ఇప్పుడు మీకేమన్నా ఎవరి వల్ల సఫరింగ్ అయితే కూడా ఎక్కువ ఇబ్బంది ఏం లేదు.
ఏ ఇక్కడ అంటే మోస్ట్లీ మనకు ఉన్న ఆఫీసర్లకు క్యాడర్లకు కూడా పని చేయమంటాం కానీ ఏ రకమైన ఇబ్బంది ఏం పెట్టరు, అర్థమైందా? కానీ ఖచ్చితంగా మన పని మనం చేసుకొని ఈ ఎండాకాలం కనుక పొద్దున్న పూట ఎక్కువ పని చేసుకున్నాం అనుకో, సాయంత్రం పూట కొంచెం
ఎక్కడి నుంచి కంప్లైంట్స్ రాకుండా చూసుకోండి అంతే.
అంటే నేను మేజర్గా వచ్చేదంతా
ఎక్కడైనా ఇక్కడ చెత్త ఉంది అని ఎవరు అనొద్దు. శానిటేషన్ కరెక్ట్గా లేదు అని ఎవరు కంప్లైంట్ చేయొద్దు.
డ్రైనేజీలు డ్రైనేజీలు నేను చూస్తున్నా సార్. స్ట్రిక్ట్లీ మీకు చెప్పేది ఒకటే సార్, ఒక్కొక్క నెల రోజుల దాకా డ్రైనేజ్ తీయకుంటుంటున్నాను.
చూసాను కానీ
మరి అది ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు ఏ మనకి ఇచ్చిన ఏరియాలో ఖచ్చితంగా మనమే చూసుకోవాలి, అర్థమైందా?
ఇచ్చిన ఏరియా కాదు, నేను చూపిస్తే ఇప్పుడు నేను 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 అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా నేను తిరిగి చాలా ఉన్నాయి డ్రైనేజ్.
అదే అయితే ఆ, అదే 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 అదే. అయితే నేను అనేది ఏంటంటే ఖచ్చితంగా శానిటేషన్ మనకు ఎండాకాలం కదా, ఆ, పొద్దున్నే కూడా వేసేసుకోండి, మీ పని కరెక్ట్ చేసుకోండి. ఎక్కడైనా ఇబ్బంది అయితే మాత్రం ఏ పార్టీ పరంగా మీరు కనుక ఎలక్షన్లో పార్టీ మనం పరోక్షంగా ఎట్లా సంబంధం లేదని ఆ, కానీ కానీ.
పార్టీలకు సంబంధం లేదు, వాళ్ళ పార్టీల ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా కానీ ఈ శానిటేషన్.